మరిన్ని అప్డేట్స్ కోసం Natural medicine channel ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోగలరు.
నా వీడియోలు వీక్షిస్తూ నా ఛానల్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నా వీడియోలు చూసేవారు, ఈ ఛానల్ను అనుసరించేవారు ఆరోగ్యంగా మాత్రమే కాదు ఆర్థికంగా కూడా బాగుండాలి అనేది నా కోరిక. అందుకే ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే విషయాలతో పాటు ఆదాయాన్ని అందించే మార్గాలు కూడా తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో ధన ఆకర్షణతో పాటు జన వశీకరణ కలిగించే ప్రకృతి సిద్ధమైన పరిహారాలు ఎన్నో వీడియోల రూపంలో అందిస్తున్నాను. ఇందులో నల్ల ఉమ్మెత్త వేరుతో చేసిన తాయెత్తుతో విపరీతమైన ధన ఆకర్షణ, జన వశీకరణ పొందడం గురించి అందించిన వీడియో విపరీతమైన జన ఆదరణ కూడా పొందింది. దీనితో పాటు తెల్ల జిల్లేడు వేరుతో చేసే తాయెత్తు, ఇతర అతీత శక్తులు కలిగిన మొక్కల వేర్లతో చేసే తాయెత్తుతో పాటు బదనికతో చేసే తాయెత్తుకు సంబంధించిన వీడియోలు కూడా విశేషమైన జన ఆదరణ సొంతం చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలలో మీకై మీరుగా సొంతంగా తాయెత్తు తయారు చేసుకునే విధానాలు కూడా తెలియజేయడం జరిగింది. ఇవి చూసిన లక్షలాది మందిలో వేలాది మంది ఇవన్నీ మేము చేసుకోలేము, అన్ని విధి విధానాలు సరిగా పాటించలేము, ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే మళ్ళీ ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో తాయెత్తు కోసం నన్ను సంప్రదించడం జరిగింది. అంతేకాకుండా నేను మంత్రసిద్ధి పొందడం జరిగింది. ఈ సిద్ధి పొందిన మంత్రంతో తాయెత్తును అభిమంత్రించడం వలన అది ఇంకా శక్తివంతంగా తయారవుతుంది. ఇలాంటి కారణాల వలన నా దగ్గర తాయెత్తును తీసుకుని అనుకున్న దానికంటే అధిక ప్రయోజనాలు పొందిన వారు ఎందరో ఉన్నారు. ఈ విషయం వారు నాకు ఫోన్ చేసి చెప్పడమూ జరిగింది. అయితే నేను కొన్ని కాల్స్ మాత్రమే రికార్డ్ చేశాను. వారి ప్రైవసీ దృష్ట్యా కొంతమంది కాల్స్ రికార్డు చేయలేదు. ఒకసారి తాయెత్తు తీసుకుని మళ్ళా రెండోసారి, మూడోసారి ఇలా చాలాసార్లు తీసుకున్న వారు చాలామందే ఉన్నారు. ఇలా తీసుకున్నప్పుడు వారు ఇచ్చిన డబ్బు కంటే వారు ఈ తాయెత్తు ద్వారా ప్రయోజనం పొందారు అన్నదే ఎక్కువగా ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఆధారాలతో ముందు ముందు మరిన్ని వీడియోలు చేస్తాను. ఈ వీడియోలో మాత్రం ఒకసారి నా దగ్గర తాయెత్తు తీసుకుని ఊహించని విధంగా ప్రయోజనాలు పొంది కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వలన దాని శక్తిని పోగొట్టుకుని మరలా ఇంకో తాయెత్తు కొరకు ఆర్డర్ చేయడానికి ఫోన్ చేసి పాత తాయెత్తు ఎలా పనిచేసింది అనే సాక్ష్యం ఆడియో రూపంలో మీరే వినండి. ఇప్పుడు ఇది మీకు మొదటిది వచ్చినప్పుడు బాగుంది కదా,
ఎంత ఎట్లా ఉన్నదంటే అసలు ఎదురు లేదు. అలాంటిది డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పర్సులో మాత్రం రూపాయి లేకుండా ఉండలేదు.
డబ్బులన్నీ బాగా వచ్చినాయా?
అప్పుడైతే ఒక్క రూపాయి ఉండకపోయేది. కానీ ఇది వచ్చిన కాడ నుంచి 3 రోజులకే 75,000 రూపాయలు నా అకౌంట్లోకి వచ్చి పడ్డాయి.
ఎటు పోయినా కూడా వేలకు వేలు వేలకు వేలు చేల వేల మీద అన్నట్టు ఆట. అంటే నేను వృధా ఖర్చు పెట్టలేదు లే, నా బిడ్డ డెలివరీ అయింది, నాకు పిల్లలకు ఇండ్ల ఫంక్షన్లు ఇవన్నీ వెళ్ళినాయి అన్నట్టు.
అదే అన్ని మంచి కార్యక్రమాలు జరిగినాయి, బాగా అనుకూలంగా ఉండింది.
భార్య భర్తల మధ్యలో కూడా అనుకూలత, గొడవలు కూడా లేవు,
అనుకూలత లేవు. అవును.
అంతా మంచిగానే జరిగింది. కానీ ఇప్పుడు నెక్స్ట్ కరెక్ట్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఈ వశీకరణ వ్యవస్థ అన్నది మాటకు తిరిగి లేకుండా మళ్ళీ ఏదన్నా ఇంతకంటే పవర్ఫుల్ అది చేయండి. నేను 2వ తారీఖు మీకు అకౌంట్లో ఫోన్ పే కొడతా కదా.
చేస్తానండి. సరేనండి.
1000 అయినా పర్లేదు, 1500 అయినా పర్లేదు, కానీ
ఇది కొంచెం పవర్ఫుల్ అంటే 1500 అవుతుంది. అదే నేను చెప్దాం అనుకున్నా.
1500 2000 అయినా కొడతా, 2000 అయినా కొడతా. నాకు మంచిగా అనిపించింది కదా.
సరే, ఇంకా ఈ సాంబ్రాణి అవన్నీ కూడా పంపిస్తా, ఇంకా మీకు సరిపోతుంది కదా, ఇంకా ఎక్స్ట్రా పంపిస్తాలండి
అదను మీ పైసలు పోయినా పర్లేదు కానీ నాకు అంత మంచిగా అనిపించింది.
బొట్టు. సరే. ఓకే ఓకే, మీకు మంచి జరిగింది.
అదే
ఏమంటే కొంచెం మనం చిన్న చిన్న పొరపాట్ల వలన దాని పవర్ అనేది తగ్గించుకున్నాం.
పవర్ తగ్గించుకున్నది అది.
అవునవును, ఏముందిలేండి ఇంకా ఇప్పుడు దాని వరకైతే అది మంచిగా జరిగింది మనకు, అయిపోయింది, దాని టర్మ్ ముగిసింది. ఇక మనం మళ్ళా మంచి శక్తివంతంగా చేసుకుని ఈసారి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కొన్ని చెప్తాను నేను, ఇంకా ఇదేమి పవర్ అనేది తగ్గకుండా మనకు బాగా వచ్చేటట్టుగా నేను చేస్తా. బదనికది చేసి పంపిస్తానండి.
సరే సరే.
సరేనండి, ఓకే ఓకే. విన్నారు కదా, ఒకవేళ మీకు ఈ తాయెత్తు దానితో పాటు నరఘోష తొలగించే 24 వనమూలికల సాంబ్రాణి విపరీతమైన జన ఆకర్షణ కలిగించే వశీకరణ తిలకం పొందాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కు వాట్సాప్ చేయగలరు. దయచేసి ఫోన్ చేయకండి. మీ పేరు, చిరునామా వాట్సాప్ చేసి తాయెత్తుకు సంబంధించిన రుసుము గూగుల్ పే, ఫోన్పే ద్వారా పంపి దీని తాలూకు రసీదు వాట్సాప్లో షేర్ చేయండి. మీ పేరు మీద పూజించి ఆకర్షణ మంత్రాలతో అభిమంత్రించిన తాయెత్తు, వనమూలికల సాంబ్రాణి, వశీకరణ తిలకం మీ చిరునామాకు డిటిడిసి కొరియర్ లేదా రిజిస్టర్డ్ పోస్టు ద్వారా మీ ఇంటికి పంపుతాం. ఒకవేళ నాతో మాట్లాడాలి అనుకుంటే అమౌంట్ పంపి వాట్సాప్లో మాట్లాడాలి అని మెసేజ్ పెడితే ఖాళీ సమయంలో నేనే మీకు ఫోన్ చేస్తాను. చాలా రకాల టైంపాస్ కాల్స్, టైం వేస్ట్ చేసే మెసేజెస్ వస్తుంటాయి. అందుకోసమే ఈ నిబంధన అర్థం చేసుకొని సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మంచి సమాచారంతో కూడిన మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.